మాచర్ల మండలం విజయపురిసౌత్ లో దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారకరామారావు నూట ఒకటో జయంతి వేడుకలు మంగళవారం టీడీపీ జనసేన నేతలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులర్పించారు. అనంతరం నేరేటి వీరాస్వామి యాదవ్ మాట్లాడారు. ఎన్టీఆర్ మహోన్నతమైన వ్యక్తి అని, పేదల కోసం ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని తెలిపారు. కార్యక్రమంలో విజయపురిసౌత్ టీడీపీ అధ్యక్షులు బొల్లా వెంకటేశ్వర్లు, ఎరిపల్లి వెంకటేశ్వర్లు, ఆదెపు కోటయ్య, బసివిరెడ్డి, తోటకూర పరమేశ్వరరావు, జనసేన అధ్యక్షులు రాహుల్ కట్టారాజు, పవన్ మస్తాన్, అప్పలరాజు, నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అన్న ఎన్టీఆర్, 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 జోహార్ అన్న ఎన్టీఆర్.
అడిగా వచ్చేది
అఖిల్ మామ,
రావా బండి ఆపి. అయిపోయినా కొత్తవేంది? అయిపోయినా కొత్తవా?
మన మాజీ ముఖ్యమంత్రులు, నట సౌరభావ్య నటుడు, సినీ నటుడు నందమూరి తారక రామారావు గారు నూట ఒకటవ జయంతి జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఆయన మన ముందు లేనందుకు చాలా బాధగా ఉంది. అయినా కానీ ఆయన చేసిన సంస్కరణలు మటుకు చిరస్థాయిగా అలాగే నిలిచిపోయినాయి. ఆయన చేసిన కిలో రెండు రూపాయల బియ్యం కానీ, పట్వారు పరివ్యవస్థ కానీ, ఆయన దోబి ఆ కూడు గుడ్డ అనే పథకాలు విధంగా ప్రవేశపెట్టారు. అదేవిధంగా ఈ రోజున ఎన్ని తరాలు మారినా కానీ, ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా కానీ ఆ పథకాల మటుకు చిరస్థాయిగా ఉన్నాయి. అదేవిధంగా ఈ పథకాలు అనేది చాలా ముఖ్యమైనవి. ఈ రోజున ఒక తరము ఒక ఇంటి ఒక తరం చంద్ర ఎన్టీ రామారావు గారు తెలియదు కానీ వారు చేసిన సంస్కరణల మటుకు జనాలు అలాగే ఉన్నాయి. ఒక రాముడుగాను, ఒక కృష్ణుడుగాను దేవుడిగా కొలుస్తున్నారు. ఇదే విధంగా ఎప్పుడు ఇలాగనే ఈ పథకాలు అనేది ఏ ముఖ్యమంత్రి వచ్చినా కానీ ఇలాగనే కొనసాగాలని కోరుకుంటూ రేపు నాలుగో తారీఖున ఓట్లు లెక్కింపు ఉంది. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి విజేత సభకి అందరూ జరుపుకోవాలని మళ్ళీ సాగర్లోని విజేత సభ జరుపుకుంటాము. ఈ సందర్భంగా అందరూ కార్యకర్తలు అందరూ ధైర్యంగా ఉండి రేపు వచ్చే నాలుగో తారీఖు ఎలక్షన్ రోజు జరుగుతుంటే విజేత సభ కౌంటింగ్, ఆ కౌంటింగ్ నే విజయవంతంగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతుండ్రు. విజేత సభ మళ్ళీ సాగర్లో జరుపుకుంటానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.